Hey viewers, welcome to my channel. ఈ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేసుకోబోయే రెసిపీ ఏంటంటే హోటల్లో చేసే రెగ్యులర్ ఇడ్లీ సాంబార్ అనమాట. ఈ రెసిపీ చాలా సింపుల్ అండ్ మీతో ఇప్పటివరకు ఎవ్వరూ షేర్ చేసుకుని ఉండరు. అది ఎలా చేసుకోవాలి ఇంకెందుకు లేటు, చూసేయండి మరి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఇక్కడ సాంబార్ చేయడానికి గిన్నె అయితే పెట్టుకుని దాంట్లో ఆయిల్ అయితే పోసుకున్నాను. ఇక్కడ దానికి సరిపడా ఆనియన్స్ ఇంకా పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకుని వీటితో కలిపి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులోకి పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏమీ కలపట్లేదు, మన దగ్గర ఏవైతే దొరుకుతాయో అవే వేసారనమాట ఇందులో. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి టమాటా ఇంకా ఆనపకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని ముందే ఫ్రై చేసేసుకుంటున్నాం అనమాట. ఇవి ఉడకబెట్టే పని లేకుండా ఇలా ఫ్రై చేసేసుకుంటే బాగా ఉడికిపోతాయి అన్నట్టు ఇలా ఫ్రై చేస్తున్నారు. దీంట్లోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేశారు. కొంచెం పసుపు, కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసి వీటిని ఇంకా బాగా ఫ్రై చేస్తున్నారనమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం టేస్టింగ్ సాల్ట్, ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకుని దీంట్లోకి సరిపడా కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కారం కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు రెసిపీకి సరిపడా సాంబార్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ సాంబార్ పౌడర్ అయితే ఇంట్లో చేసిందే, ఇది ఇది బయట కొన్న పౌడర్ కాదు. ఈ సరిపడా సాంబార్ పౌడర్ కూడా యాడ్ చేసి ఇప్పుడు దీనికి తగ్గ నీళ్ళు పోసుకోవాలన్నమాట, తగినన్ని వాటర్. ఇప్పుడు ఈ ముక్కలు ఉడకడానికి ఇది ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత కొద్దిగా బెల్లం, ఇందులో ఇంకా కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశారు. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని హై ఫ్లేమ్ మీద మనం బాగా మరగనివ్వాలి ఇది. ఇప్పుడు ఈ సాంబార్కి సరిపడా చింతపండు అయితే మనం తీసుకొని దాని చింతపండు రసాన్ని కూడా దీనికి యాడ్ చేసేసుకోవాలి. ఇది ముందే నానబెట్టుకుని ఇప్పుడు చింతపండుని గుజ్జుని రసం తీసి ఈ రసాన్ని కూడా ఇందులో యాడ్ చేస్తున్నారనమాట. ఇప్పుడు ఈ రసం కూడా యాడ్ చేసిన తర్వాత ఈ సాంబార్ని మనం బాగా మరగనివ్వాలి. ఇది మరుగుతూ ఉండగా మనం దీంట్లో ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఎవరికి తెలియదు అనమాట, హోటల్స్లో ఏం మిక్స్ చేస్తారో. ఇప్పుడు ఇంత సాంబార్కి ఉడకబెట్టుకున్న కందిపప్పునైతే ఇందులో పప్పు ముద్దపప్పునైతే యాడ్ చేశారు కొద్దిగా. ఇంత పప్పు సరిపోదు కాబట్టి ఇక్కడ ఏం చేస్తారంటే హోటల్స్లో రోజు ఆ కందిపప్పుతో పాటు కొంచెం అంటే కొంచెం శనగపిండి కూడా కలుపుతారనమాట. దీనివల్లే హోటల్స్లో వాళ్ళు I mean sambar అనేది ఎక్కువ ఎక్కువ చేయడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇప్పుడు శనగపిండి కూడా కలుపుకొని పిండి కూడా ఇందులో యాడ్ చేసేసారు.
ఇలా యాడ్ చేయడం వల్ల సాంబార్కి థిక్నెస్ వచ్చి, బయట అంటే రోజు అంత క్వాంటిటీలో చేస్తారు కదా, చేసినప్పుడు ఈ ఇంగ్రీడియంట్ యాడ్ చేయడం వల్ల సాంబార్ అంతా ఎక్కువ అవుతుందంట. ఇప్పుడు ఇది కూడా యాడ్ చేసేసి మనం సాంబార్ని అయితే మరగబెట్టుకోవాలి. ఈ చూపించిన విధంగా ఇందులో యాడ్ చేసేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు దీనికి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకుని మనం సాంబార్ని మరిగించుకొని దింపేసుకుంటే సరిపోతుందన్నమాట, తాలింపు పెట్టుకొని. ఇప్పుడు ఆ వాటర్ కన్సిస్టెన్సీకి తగ్గ సాల్ట్ అయితే యాడ్ చేసేసి మనం సాంబార్ని బాగా మరిగించేసుకోవడమే హై ఫ్లేమ్ మీద. చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయింది రెసిపీ. మనం ఇంట్లో సాంబార్ చేయడానికి చాలా అయితే చాలా కష్టపడిపోతుంటాం, కానీ హోటల్స్లో ఇలా ఈజీగా చేసేస్తారనమాట. నాకు కూడా తెలీదు, నేను ఇప్పుడే ఇలా చేస్తారు అని తెలుసుకున్నాను. మీకు ఎవరికైనా ఈ రెసిపీ ముందే తెలిసి ఉంటే నాకు కమెంట్ సెషన్లో కమెంట్స్ అయితే చేయండి. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక ఎవరికైనా హెల్ప్ అయినా సరే, ఇప్పటివరకు ఎవరికి ఈ రెసిపీ గురించి తెలియకపోయినా సరే ఈ వీడియో హెల్ప్ అయి ఉంటుంది కదా. సో ప్లీజ్ మీరు నా ఛానల్ విజిట్ చేయడం ఇదే ఫస్ట్ టైం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.